Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో Director Trinadha Rao గారు అయితే మళ్ళీ పుష్ప టూని రీమేక్ చేసి మళ్ళీ మాట్లాడినట్టయితే ఒక వీడియో అయితే చాలా వైరల్గా మారుతుంది. అంటే మనకి అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు ఎలా మర్చిపోయారో సేమ్ అలాగే నాకు మళ్ళీ ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి అంటూ రీతు వర్మ, హీరోయిన్ రీతు వర్మ పేరు కూడా మర్చిపోయినట్లయితే అంటే అది నిజంగానే యాక్ట్ చేశాడా, మరి నిజంగానే జరిగిందా? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఏంటి త్రినాథరావు గారు ఏం మాట్లాడినా కానీ ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. అంటే అతను మాట్లాడేది కరెక్ట్ కాదంటారా, లేకపోతే కావాలనే వైరల్ చేస్తున్నారా? ఒకటి వచ్చేసి మనకి ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ గారు మర్చిపోయారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పేరు మర్చిపోవడం జరిగింది, అది కూడా సేమ్ ఈవెంట్లోనే. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఇప్పుడు సందీప్ కిషన్, రీతు వర్మ జంటగా మజాకా అనే సినిమా నిన్న టీజరు వాళ్ళు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ సభలో ఆయన ఏం చేశాడంటే, అంటే సినిమా హైప్ కోసం, అంటే సినిమా మీద అందరి దృష్టి పడాలనే దృష్టితో లేదా ఉద్దేశంతో ఆయన ఈ రకంగా చేశాడు అని అనిపిస్తుంది మనకి. ఏంటది, పుష్ప టూ ఈవెంట్ ఏదైతే ఉందో, అంటే గవర్నమెంట్ రేట్లు పెంచి వాళ్ళకి తర్వాత బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చాక వాళ్ళు ఒక సభ పెట్టారు. పెట్టినప్పుడు అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడు.
అవును
మర్చిపోయి వెంటనే మంచినీళ్ళు అడిగి కొంచెం ఇది చేశాడు. సేమ్ మీకు అలాగే మన ప్రపంచ తెలుగు సమాఖ్య ప్రపంచ తెలుగు మహాసభలు చేసింది హైదరాబాద్లో. చేసినప్పుడు నోవాటెల్లో జరిగింది. జరిగినప్పుడు ముగింపు సమావేశాలకి మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
అవును
రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు యాంకర్ బాలాదిత్య అంతా బాగా చేశాడు, మరి ఎందుకు చదివాడు, అతను కావాలని చేసినట్టుగా లేదు.
అవును
తెలంగాణ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అని చదివాడు. చదివి లోపలికి వెళ్ళి తలగొట్టుకుని మళ్ళా బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారి పేరు చదివాడు. తర్వాత గద్వాల విజయలక్ష్మి గారు మేయర్, ఇటీవల ఒక సభలో మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి పేరు కరెక్ట్గానే పలికారు, రెండోసారి మళ్ళా తడబడ్డారు. ఏంటిది, ఎందుకు రేవంత్ రెడ్డి గారికి ఇలా జరుగుతోంది ఒకటి. రెండోది, ఆయన పేరుని ఎందుకు వీళ్ళందరూ ఇంత అంటే పలకడానికి ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారా అనేది ప్రజలకు అర్థం కావట్లేదు ఒకటి. రెండోది, కొత్త సంవత్సరం వచ్చినా కూడా ఎందుకు రేవంత్ రెడ్డిని పుష్పని అంటే అల్లు అర్జున్ని వీళ్ళు వదిలిపెట్టట్లేదు? లేదు, పుష్ప రేంజ్ ఈరోజు చాలా హైప్లో ఉంది కదా, ఇవాళ అంటే భారీ వసూళ్ళు ఏ సినిమాకి వచ్చాయి అంటే తెలుగులో ఖచ్చితంగా పుష్ప.
పుష్ప.
ప్లస్ మీరు ఓవరాల్గా తీసుకుంటే కూడా ఇప్పుడు దంగల్ చైనాలో పదమూడు వందల కోట్లు అన్నారు, అంటే భారతదేశంలో ఏడు వందల కోట్లేగా. అలా చూసుకున్నా కూడా పుష్ప అప్పుడు మొత్తం భారతదేశంలోనే నెంబర్ వన్ అవుతుంది అంటే వసూళ్ల పరంగా. అంటే పుష్ప టూ అనేది హిట్ అయినట్టే కదా. సో ఇవాళ పుష్ప టూ రేంజ్కి వెళ్ళకపోయినా మజాకా అనే సినిమా కనీసం పుష్ప పేరు చెప్తే కొంతవరకైనా హైప్ వస్తుందని త్రినాథరావు అనుకున్నారా?
అనుకుని ఈ రకంగా ఆయన యాక్ట్ చేశాడు ఒకటి. రెండు, రీతు వర్మ గురించి మాట్లాడుతూ, ఒకప్పుడు నేను చూసిన రీతు వర్మేనా ఈ అమ్మాయి, ఆ అమ్మాయికి అప్పుడే చెప్పాను అని ఒక పదం వాడాడు ఆయన. అంటే కొన్ని పదాలు మీకు తెలుగులో ఉచ్చరిస్తే కొన్ని బాగోవు, ఆంగ్లంలో ఉచ్చరిస్తే కొన్ని బాగోవు, అవి డబుల్ మీనింగ్ లాగా అనిపిస్తాయి.
అవును
కాబట్టి మొత్తానికి ఒక హీరోయిన్ అనేసరికి ఆమెకి కరెక్ట్గా అదేమంటారు thirty six twenty eight thirty six అనేది ఒక కొలమానం వాళ్ళకి.
అవును
సో ఆ కొలమానం ప్రకారం ఆ కొలతలు ఉండాలి అనేది సినిమా వాళ్ళు చెప్పే మాట. అంటే ఇప్పుడు సినిమాలో హీరోయిన్ అనేసి ముఖ్యంగా మనకి నార్త్కి సౌత్కి హీరోయిన్ల అంటే స్ట్రక్చర్ విషయంలో తేడాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళకి సన్నగా ఉండాలి, సౌత్లో కొంచెం బొద్దుగా ఉండాలి. ఆ బొద్దుగా ఉన్నప్పుడే అందరి కళ్ళకి ఆనుతుందన్నమాట. ఆ రకంగా చూసుకుంటే మరి ఖుష్బు హిట్ అయింది కదా, ఖుష్బు గుడే కట్టించారు. తర్వాత మీకు హన్సిక అంతే కదా, బొద్దుగా ఉండేది ఆ పిల్ల. తర్వాత తెలుగులో తీసుకుంటే ఒకప్పటి నుంచి మీరు చూసుకోండి, సావిత్రి గారు, దేవిక, అంజలీదేవి అందరూ కొంచెం స్ట్రక్చరు బొద్దుగా ఉన్నవాళ్లే. ఎవరిని తీసుకున్నా కూడా భానుమతి గారు ఎవరు సన్నగా ఏదో ప్రాణం పోతున్నట్టు ఎవడు ఉండేవాడు కాదు. ఒక సమంత ఒక్కతే మనం ఇందులో చూసాం, అదేం సినిమా అది, శాకుంతలం సినిమా ఎందుకు పోయింది మీకు? వాళ్ళు బి సరోజాదేవితో పోల్చుకుని, బి సరోజాదేవి చాలా అందంగా ఉంటుంది కాబట్టి, ఇక్కడ ఈ అమ్మాయి చాలా సన్నగా పీలగా కనిపించింది కాబట్టి ఒక రకంగా సినిమా ఫెయిల్ అవడానికి అది కారణం. కాబట్టి ఇవాళ త్రినాథరావు గారి మాటలు మీరు సినిమా పరంగా అన్వయించుకుంటే ఆయన వాడిన విధానం తప్పై ఉండొచ్చు, కానీ ఆయన చెప్పిన భావం సరైంది. అంటే ప్రజలకు ఏం కావాలో ఆయన చెప్పాడు. కాబట్టి రీతు వర్మ అన్న అమ్మాయి దొరకటి మీద కొంచెం బొద్దుగా అయింది, బాగుంది, ఇంకా నెక్స్ట్ టైంకి ఇంకా బొద్దు అవుతుంది అని చెప్పాడు ఆయన. కానీ చెప్పిన పదాలు మీకు కొంచెం ఎబ్బెట్టుగా అనిపించాయి.
అవును.
కాబట్టి మీరు సినిమా చూసేది ఒక హీరోయిన్ చూడడానికి, ఒక హీరో డ్యాన్సులు చూడటానికే వెళ్తారండి. అక్కడ కళ్ళు మూసుకుని జపం చేసుకోవటానికి వెళ్ళాడు ఎవడు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎవరి హీరోలు వాళ్ళకు ఉంటారు, ఎవరి హీరోయిన్స్ వాళ్ళకు ఉంటారు, ఎవరికి ఇష్టమైంది వాళ్ళకి ఇష్టమవుతుంది. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు హీరోయిన్స్, ఏమి యూత్ ఒక్కళ్ళే ఇష్టపడరు. మా కాలంలో అంటూ మొదలు పెడతారు కదా పెద్దవాళ్ళు. కాబట్టి మనం తీసుకుంటే ఎందులోనైనా తప్పు తీసుకోవచ్చు, లేదు ఓకే అది సినిమా అలాగే మాట్లాడతారు అనుకుంటే కాంట్రవర్సీ రాదు.
అంటే ఇక్కడ మనకి సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ వైరల్ అవుతుంది ఏంటంటే సినీ ఇండస్ట్రీ నుంచే కావాలనే రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు, అందుకే ఇంతమంది పేరు మర్చిపోయినట్టు ఇంకొకటి ఇలా యాక్ట్ చేసినట్టు చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా ట్రోల్స్ అవుతున్నాయి.
కాదు, మీరు అట్లా ఎందుకు తీసుకుంటారు దాన్ని? ఇప్పుడు ఇంకో రకంగా తీసుకోండి, ఆయన సినిమా హిట్ చేసుకోవడం కోసం ఆయన ఆ సీన్ రిక్రియేట్ చేశారని అనుకోండి. అంటే పుష్ప హిట్ అయింది కాబట్టి ఆ కాంట్రవర్సీ వల్ల ఇంకా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పాన్ ఇండియా స్టార్ అయ్యారు, ఎవరు Bunny already pan India star, ఇంకా పాన్ ఇండియా స్టార్ అయ్యారు కాబట్టి trinadha rao కూడా పాన్ ఇండియా స్టార్ అవ్వాలని అనుకున్నాడేమో కొద్దో గొప్ప. కాబట్టి మనం చూసే కంటిని బట్టి ఉంటుందండి. ప్రతిదీ తప్పుగా చూసుకుంటే అసలు సినిమానే తప్పు. బూత్ అనుకుంటే బూతే, మంచి అనుకుంటే మంచే, చెడు అనుకుంటే చెడే. ఇప్పుడు పాత సినిమాల్లో కూడా మీకు హీరోయిన్లు చాలా అందంగా చూపిస్తారు కదా.
అవును.
మీరు కట్టుబొట్టు చూసారంటే అక్కడ కూడా వాళ్ళు అంగసౌష్టం అనేది చాలా ప్రామినెంట్గా చూపిస్తారు. అది మీరు నెగిటివ్గా తీసుకోలేదుగా. కాబట్టి మీకు తప్పదు, సినిమా అంటేనే అంత హీరో హీరోయిన్లతోటే నడుస్తుంది. హీరోయిన్లు అందంగా ఉండాలి, హీరోలు అందంగా ఉండాలి. కాబట్టి మనం ప్రతిదీ కాంట్రవర్సీ చేయటం అనవసరం అనేది నా ఉద్దేశం.
సో ఫైనల్గా అయితే మీరు ఏమంటారు, తను మాట్లాడిన మాటలు మాత్రం కరెక్టే, ఆ అమ్మాయి గురించి మాట్లాడిన మాట
అమ్మాయి గురించి అతని అభిప్రాయం అతను చెప్పాడు, చెప్పిన విధానం బాగాలేదు అంతే.
ఉమ్.
ఆ చెప్పిన పదాలు వేరే రకంగా చెప్పారనుకోండి, నేను అప్పుడు చూసిన రితువర్మేనా ఇప్పుడు చాలా అందంగా అయింది అన్నారనుకోండి, అనుకుందాం, అప్పుడు మీరేమి తప్పుగా తీసుకోరు.
ఉమ్.
ఆ ఎప్పుడైతే ఆమె బాడీ గురించి మాట్లాడాడో అప్పుడు అది తప్పైంది. అందులో ఇప్పుడు మనకేంటంటే కొత్తగా మనం నేర్చుకున్నది, ఇదివరకు ఎవడేమన్నా పట్టించుకునేవాడు కాదు. ఇప్పుడు ప్రతి దాంట్లోంచి మనం కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకుతున్నాం కాబట్టి, అది ఆపాదించుకుంటున్నాం కాబట్టి అది కాంట్రవర్సీ అవుతుంది అంతే.
అదే. Thank you madam.
Thank you.